Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం పదకొండో పేజీలో ఉన్న గోపాల్ తెలివి పాఠ్యాంశానికి సంబంధించిన ఇతర అంశాలను చూద్దాం. చూడండి అమ్మా, ఇక్కడ పదాలు అర్థాలు అని ఇచ్చాడు. దర్బారు రాజసభ, విదూషకుడు హాస్యగాడు, సామంతులు రాజు కింద ఉండే చిన్న రాజులు. తర్వాత చూడండమ్మా, వినడం, ఆలోచించి మాట్లాడడం. మొదటి ప్రశ్న, ఢిల్లీ సుల్తానుకు వచ్చిన ఆలోచన ఏమిటి? ఆయనకి ఏం ఆలోచన వచ్చిందమ్మా? ఢిల్లీ సుల్తానుకు భూమి పొడవు వెడల్పులు మరియు ఆకాశంలో చుక్కలు ఎన్ని ఉంటాయో తెలుసుకోవాలనే ఆలోచన వచ్చింది. రెండో ప్రశ్న, సుల్తాను అడిగినది చిక్కు సమస్య. చిక్కు సమస్య అంటే ఏమిటి? ఇలాంటివి మీరు విన్నవి చెప్పండి. చిక్కు సమస్య అంటే ఏంటమ్మా? ఖచ్చితమైన సమాధానము లేని సమస్య. ఇప్పుడు రాజుగారు అడిగారు కదమ్మా, ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉంటాయని. అవి లెక్కపెట్టి చెప్పలేము కదా. అలాగే భూమి పొడవెంత, వెడల్పెంత, వాటిని కూడా కొలిచి మనము చెప్పలేము. అలాంటివే ఇంకొన్ని, తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి, సముద్రంలో నీరు ఎంత ఉన్నది, అడవిలో చెట్లు ఎన్ని ఉన్నాయి, భూమి మీద చీమలు ఎన్నున్నాయి, ఇలాంటివన్నీ కూడా చిక్కు సమస్యలే. వీటికి సమాధానాల్ని మనం ఖచ్చితంగా చెప్పలేము. మూడవది, గోపాల్ తెలివి కథను మీ సొంత మాటల్లో చెప్పండి. ఒకసారి ఢిల్లీ సుల్తానుకు భూమి పొడవు వెడల్పులు మరియు ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలనే ఆలోచన వచ్చి తన సామంత రాజులందరినీ పిలిచి వారిని అడిగారు. వారు సమాధానాలు చెప్పలేక వారి పట్టణాలలో ఉన్న పండితులను అడిగి తెలుసుకుని చెబుతామని చెప్పి వారు వెళ్ళిపోయారు. మాల్వా రాజు జయచంద్రుడి దగ్గర విదూషకుడుగా ఉన్నటువంటి గోపాల్ ఈ సమస్యలకు సమాధానాలు చెబుతానని చెప్పాడు.
అతడు ఢిల్లీ సుల్తాను దగ్గరకు వెళ్ళి తనకు కొంత సమయము మరియు చాలా డబ్బులు కావాలని అడిగాడు. సుల్తాన్ అతనికి డబ్బులను ఇచ్చాడు. వాటితో గోపాల్ రాట్నం వడికే వాళ్ళ దగ్గరకు వెళ్ళి సాధ్యమైనంత ఎక్కువ దారాన్ని తయారు చేసి ఇవ్వమని అడిగాడు. ఒక సంవత్సరం తర్వాత వారు పదహారు బండ్ల దారపు ఉండలను తయారు చేసి ఇచ్చారు. గోపాల్ ఆ దారపు ఉండలు ఉన్నటువంటి బండ్లను, ఇరవై ఐదు గొర్రెలను రాజు దగ్గరకు తీసుకువెళ్ళాడు. అందులో ఎనిమిది బండ్లు భూమి పొడవు కొలవడానికి ఉపయోగించానని, మిగతా ఎనిమిది బండ్ల దారపు ఉండలను భూమి వెడల్పును కొలవడానికి ఉపయోగించానని, వాటిని కనుక లెక్కిస్తే భూమి యొక్క పొడవు వెడల్పులు తెలుస్తాయని చెప్పాడు. అలాగే ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క గొర్రె వెంట్రుకతో లెక్కించానని, కాబట్టి ఇరవై ఐదు గొర్రెల వెంట్రుకలను లెక్కిస్తే ఆకాశంలో ఉన్న నక్షత్రాల సంఖ్య తెలుస్తుందని చెప్పాడు. గోపాల్ తెలివికి సుల్తాను సంతోషపడి అతనిని సన్మానించి అనేక బహుమతులను ఇచ్చి పంపించాడు. ఈ విధంగా గోపాల్ తన తెలివితేటలతో అపాయాన్ని ఉపాయంతో తప్పించుకున్నాడు. ఈ విధంగా మీ సొంత మాటల్లో గోపాల్ తెలివి కథను చెప్పాలమ్మా. పదజాలం. ఆ చూడండి అమ్మా, పాఠం చదవండి, పాఠంలోని గుణింతాక్షర పదాలను రాయండి. గుణింతాక్షర పదాలు వెతికి పాఠంలో రాయాలమ్మా. ఇక్కడ ఉదాహరణకు పొడుగు అని ఇక్కడ ఇచ్చాడు. మిగతా పదకొండు మీరు రాయాలి. పండితులు, సామంత రాజులు, ముఖాలు, విదూషకుడు, సెలవు, లేకపోతే, దారం, పాతిక, వెలుపల, వినయం, భూమి. ఈ విధంగా గుణింతాలతో వచ్చేటువంటి పదాలను పాఠంలో చూసి ఏవైనా రాయొచ్చమ్మా. రెండవ చూడండి అమ్మా, పాఠం చదవండి, పాఠంలోని ద్విత్వాక్షర పదాలను గుర్తించండి. ద్విత్వాక్షర పదాలు అంటే ఏంటమ్మా? ఒక హల్లుకు అదే హల్లుని గనక ఒత్తుగా ఇస్తే దానిని ద్విత్వాక్షరము అంటాము. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు చూడండి, చిక్కు, కూకి కావత్తు, కాబట్టి వీటిని ద్విత్వాక్షరాలు అంటారు. ఇలాంటివి మిగతా పదకొండు పాఠంలో చూసి రాయమంటున్నారు.
పట్టణము, చూడండి అమ్మ, టా కింద టావత్తు. అలాగే వచ్చింది, చెప్పగలరు, అడ్డం, చక్కగా, అక్కడ, నవ్వడం, చూద్దాం, అనుకున్నాడు, ఢిల్లీ, డబ్బు. చూసారమ్మా, ఒక హల్లుకు అదే హల్లును ఒత్తుగా ఇవ్వటం జరిగింది. ఇవి ద్విత్వాక్షరాలు. ఇలాంటి పదాలను వెతికి రాయాలి. ఈ చూడండి అమ్మా, పాఠం చదవండి, పాఠంలోని సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు సుల్తాను అని ఇచ్చాడు. సంయుక్తాక్షర పదాలు అంటే ఏంటమ్మా? ఒక హల్లుకు వేరొక హల్లును ఒత్తుగా ఇచ్చే పదాలని సంయుక్తాక్షరాలు అని అంటాము. ఇక్కడ సుల్తానులో చూడండి, లా కింద తావత్తు. లా అనేది ఒక హల్లు, తావత్తు వేరే హల్లు కదా. ఇలా ఒక హల్లుకు వేరొక హల్లును ఒత్తుగా ఇచ్చే వాటినే సంయుక్తాక్షరాలని అంటారు. మిగతా పదకొండు కూడా పాఠంలో చూసి వెతికి రాయాలి. చూడండమ్మా, దర్బారు, రా కింద బావత్తు. అలాగే మిగతావి ప్రశ్నలు, వెడల్పు, త్వరగా, నిశ్చింత, సంవత్సరం, ఆశ్చర్యం, వెంట్రుక, సంఖ్య, పూర్తిగా, బండ్లు. ఈ విధంగా మీరు సంయుక్తాక్షర పదాలని వెతికి రాయాలమ్మా. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.